đó là cái cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những người mà không có నమస్తే అండి ఈరోజు స్వామి అవతారములు ఈరోజు రెండవ రోజు అండి కోడమ అవతారంలో మనకి జగన్నాథ స్వామి వారి కుమ అవతారంలో మనకి దర్శనమిస్తున్నాను అందరూ దర్శించుకోండి మీ చేసే పనులు మీ చేసే వృత్తి పనులు కూడా దేవుని నీ కృప ఆరోగ్యం అందరికి ఇవ్వాలని అందరూ బాగుండాలి రెండు రెండు రాష్ట్రాలు అందరూ సంతోషంగా ఉండాలని అందరూ సంతోషంగా ఉండాలని మనసుకుందే కోరుకుంటున్నాను అలాగే మీరు చేసే పనులు మీరు చేసే ఉత్పత్తి పనులు కూడా దేవుని కృపా కష్టం ఆరోగ్యం అందుకు ఇవ్వాలని మనసుకుందే కోరుకుంటున్నాను ఓం శ్రీ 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 జగన్నాథ స్వామి అని మహా ఓం గోవింద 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 అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలని చాలా చాలా రెండవ రోజు పూర్ణ అవతారములండి దర్శించండి తనించండి అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలి ఓం శ్రీ జగన్నాథ స్వామి అమహ నమస్తే అండి జగన్నాథస్వామి ఈరోజు మూడవ రోజు అండి ఆషాఢ మాసము మూడవ రోజు ఈరోజు వరహ అవతారంలో మనకి దర్శనమిస్తున్నాను అండి దర్శించండి తని అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి ఈరోజు మూడవ రోజు అండి అందరూ దర్శించుకోండి వరహా అవతారంలో మనకు దర్శనమిస్తున్నానండి జగన్నాథ స్వామి అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలి అవతారం అండి మీకు ఒక పెద్ద స్టోరీ కూడా ఉందండి కానీ నాకు ఇంకా నేను తెలుసుకొని చెప్తాను నా యూట్యూబ్లో ఉంటుందండి తర్వాత పెడతాను అందరూ చూడండి సబ్స్క్రైబ్ చేయండి సుబ్బు వైజాగ్ ఛానల్లో ఉంటుందండి పెద్ద వీడియో పెడతాను ఇంకా తర్వాత అవతారాలు ఎలా ఉన్నాయి ఎందుకు కూడా మీకు తర్వాత చెప్తాను వీడియో చూడండి ఈరోజు నాలుగో వాళ్ళు రోజు అండి అని అవతారము మరి దర్శనమిస్తున్నాడు దర్శించండి తండించండి నరసింహ స్వామి అవతారం అని ఈరోజు చాలా ఆయన కృపా ఆకాశం మన అందరికీ ఉండాలని మనస్మృతిగా కోరుకుంటున్నాను సూర్య స్వామి నాలుగవ రోజు అయిన వారి స్వామివారి దశావతాములన్నీ ఈరోజు అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలి ఓం నమో నరసింహ స్వామి అయిన మహా గోవింద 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 మహా గోవింద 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 అందరూ బాగుండాలి అందరం మనం ఉండాలండి అందరూ దర్శించుకోండి రాష్ట్రాలు సరిగ్గా అందరూ సంతోషంగా ఉండాలి అందరూ మనం ఉండాలి హలహడ హడ గోవింద గోవింద అందరూ దర్శించుకోండి